హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మళ్ళీ ఎప్పట్లాగే చేపల వేటకు వచ్చాము. కాకపోతే అది ఏంటంటే ఎప్పుడు బొమ్మిడాయలకి చిప్పలకి ఆడాము కదా, కొరమేళ్ళకి ఆడదాం కదా. ఈ రోజు మాత్రం పిండి మీద వచ్చాము. చాలా రోజులైంది పిండి మీద ఆడకని. బియ్య పిండిను బిస్కెట్ ప్యాకెట్ తీసుకుని వచ్చాము. చూద్దాం ఇలా రాగిళ్ళు రవ్వ చేపలు అంటారు కదా, ఆ రవ్వ చేపలకు తెల్ల చేపలకు వచ్చాము. చూద్దాం ఇలా ఏం పడతాయి అనేది. ముందుకైతే మా వీడియోకి ఎప్పట్లాగే ఒక లైక్ ఇవ్వండి. యేసుబాబు ఒకసారి ఇటు చూడే. ఓకే, ఆ డోర్ డబ్బా ఇది, డోర్ డబ్బా చూపెట్టు ఒకసారి. ఇది ఆ డోర్ డబ్బాతోని ఆడతాము. పిండి పెట్టి చూస్తాం, పూర్తిగా చూపిస్తాను, పిండి కూడా చూపిస్తాను. ముందుగా అయితే మాత్రం ఎప్పట్లాగే ఒక లైక్ ఇవ్వండి, వీడియో మాత్రం పూర్తి చూడండి. ఓకేనా? Thank you. ఇది పిండి, ఇది బియ్య పిండను biscuit packet, orange cream biscuit packet. ఈ పిండితో ఆడతాం ఇప్పుడు. పిండితో మంచిగా అట్లా ముద్దలు పెట్టుకోవాలి. చూపెట్టేసి చాలా రోజుల తర్వాత ఆడతాను పిండి మీద, ఇలా తగలాలి. Okay super. చేప తగిలిన తర్వాత చూపిస్తాను. ఓకే,
చిన్నదే తీసేవాడిని కానీ నేను నీరెత్తి అయిపోతుంది, నిమిషంలో పడుతుంది.
ఏదో ఒకటి తీయండి.
నీళ్ళ కూర్చో, ఇక్కడ కూర్చొని చిన్నదే లేనా, పెద్దదేం కాదు,
ఏది అది కనపడలే, ఇంకా కనపడితే కానీ చెప్పగలం.
చిన్నదే చేప.
ఇసురు ఎక్కువ ఉందా?
చిత్రే కాదు, ఆగండి. అది
ఆగిండి ఎక్కిందా? కనపడలేక.
ఇటు కుట్లు పట్టుకోకన్నా అరిసేదాకా చేపని, ఎందుకంటే చిన్నగా వెళ్ళాలి కదా.
బాగా హుషారుగా ఉంది చేప. మా యేసుబాబు కొట్టాడు.
ముందుకు లేవు, జాగ్రత్త అన్న, ముందుకు లేవు. చిన్నదే చేప, పెద్దదేం కాదు.
పైకి లేపుదాం చూస్తుంది.
అదో చెప్పానా, చిన్నదే, కేజీన్నర
అమ్మ రాగిండి రాగిండి. పెద్దది, పెద్ద సైజులే కనపడుతుంది లైట్గా నీళ్ళల్లో. ఆగట్లా.
అట్లా.
మంచి హుషారు మీద ఉంది చేప మాత్రం.
చిన్నదే పెద్దదైతే చేప.
అగ్గో కొట్టింది.
చెప్తానా?
జాగ్రత్తగా కొంచెం ఓ మంచి సైజు,
వద్దులేదు. కేజీన్నర ఉండదా?
ఈజీగా ఉంటుంది.
కేజీన్నర ఉండదా?
జాగ్రత్త జాగ్రత్త. అబ్బో
రాని అదే
ముళ్ళు దిగబడుతుంది, జాగ్రత్త.
అలానే దిగినాయి ఒకసారి.
అది రేపు
అన్న నా డబ్బా చుట్టాను కొద్దిగా.
సైజు పడింది బా.
ఆపదేశ్రా
రవ్వ చేప. ఓ చివరి కంటిందబ్బా.
ఆపదేశ్రా ఆపదేశ్రా.
అన్న ఆపా ఉంది, నా సంచిలో ఉంది. ఇంకో గాల ఉంది చూడు, దిగింది.
రెండు దిగినాయి.
లేపో సరే. చేప మామూలు లేదు, అది తిరిగిపోయింది. అడ్డం పట్టుకో. అది మంచి సైజు, కేజీన్నర ఉంటుంది ఈజీగా.
మూడైతే మళ్ళీ ఆడలేమన్నా సాయంత్రం అన్నం తిని వచ్చేపటికల్లా.
ఓకే అటు అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా అనుకున్నంత ఏం పర్లేదు, ఒకే ఒక చేప పడింది. ఆ ఒక్క చేపని చూపిస్తాను మీకు. ఏం చేస్తాం మరి, ఆ ఒక్క చేపే పడింది, ఇంకేం తగలలేదు. అందుకని ఇక టైం అయిపోయిందని వెళ్ళిపోతున్నాం. కొట్టుకుంటారు నీళ్ళ నుంచి తీయగానే. ఒక్కోసారి చేపలు పడవచ్చు, పడకపోవచ్చు. చాలాసేపు ఆడాము, కాకపోతే ఏం పడలేదు. ఆ ఒక్క చేపే తగిలింది, ఇంకేం తగల. కానీ ఓపికగా కూర్చోన్నాం, చాలాసేపు కూర్చున్నాం. తెచ్చుకున్న పిండి కూడా మొత్తం అయిపోయింది. ఆ ఒక్క చేప తగిలింది ఇవాళ. ఇది ఇంకా ఈ చేప తగిలింది ఒకటి, కేజీన్నర ఉంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. Thank you, thanks for watching. Next వీడియోలో ఇంకా బెటర్గా కలుసుకుందాం. Okay, thank you.